రాజ్యాంగం అనే బుక్కుని చదవమంటున్నాను నేను. ప్రజలకి రక్షణ ఉంటుంది అందులో. ప్రభుత్వం అంటే రక్షకుడు, ప్రభుత్వం అంటే రక్షించేవాడు, ప్రభుత్వం అంటే న్యాయంగా పాలించేవాడు. భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం ప్రకారం వెళ్ళాలి కానీ ఎవరు నచ్చిన బుక్కులు ఎవరు నచ్చిన కలర్లు పెట్టుకుని ఆ బుక్కుల ప్రకారం వెళ్తే ప్రజలకి న్యాయం జరగదు. ఇది భారత భారత రాజ్యాంగం ప్రకారమే నడవాల్సిన అవసరం ఉంది. ఏం చెప్తుంది రాజ్యాంగం? ప్రజలను రక్షించమని చెప్తుంది ప్రభుత్వం. ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజలకి న్యాయం చేయాలి. న్యాయస్థానాలు ఎందుకుంటాయి? పోలీస్ స్టేషన్లు ఎందుకుంటాయి? బయాస్డ్గా చేయమని కాదు. ఎవరికైతే అన్యాయం జరిగిందో వారికి న్యాయం చేసే విధంగా, ఆ విధంగా చట్టంలో చర్యలు తీసుకునే విధంగా బాధితుడికి న్యాయం జరగాలి, బాధించిన వాడికి శిక్ష పడాలి, ఆ విధంగా చేయమంటారు. ఇది జరగాలి తప్ప వేరే రకమైన వాతావరణం ఉండడం అనేది కరెక్ట్ కానే కాదు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చేయలేదు. నేను గర్వంగా చెప్తాం, పార్టీ పరంగా ఎప్పుడూ ఎవరిని బాధించలేదు, పార్టీ పరంగా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, పార్టీ పరంగా చూసి పథకాలు ఇవ్వలేదు. పేదవాడైతే న్యాయం ఉంటే అందరికీ పథకాలు అందే, అందరికీ న్యాయం జరిగింది, అందరికీ ఇది కార్యక్రమాలు అందరికీ ఇచ్చారు. పక్షపాతం అనేది లేకుండా ఇచ్చిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అప్పుడు వైసీపీ ప్రభుత్వం. అందుకే మేము ఈరోజు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళ్తే జనం వస్తున్నారు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే బాగుండని అంటున్నారు. పరిపాలన నచ్చింది కాబట్టి. ప్రజారంజకంగా పాలించడం అనేది మా ప్రభుత్వం ఇది. ఒకవేళ అలా ప్రజారంజకంగా పాలించకపోతే ప్రజలు బాధగా పెట్టకండి, పోనీ ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి, ప్రజల మీద కక్ష సాధింపు చేయకండి. ఈ అబ్బాయి ఇప్పుడు ఇప్పుడు ఈ అబ్బాయికి తలకి దెబ్బ తగిలింది, ఈ అబ్బాయి కుటుంబాన్ని పోషించాలి. ఇప్పుడు పది పదిహేను రోజులు ఈ అబ్బాయి నెల రోజులు రెస్ట్ తీసుకుంటే కానీ అది అవ్వదు. ఏమవ్వాలి ఆ కుటుంబం? ఆ అతని మీద ఆధారపడ్డ వాళ్ళు ఏమవ్వాలి? ఎందుకు పేదవాళ్ళ మీద మీరు ఇలా కేసులు పెడతారు? ఎందుకు పేదవాళ్ళని అన్యాయంగా బాధిస్తారు? దయచేసి ఇవన్నీ ఆపమని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. తక్షణం ఇలాంటి చర్యలన్నీ కూడా నిలుపుదల చెయ్యాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.